అది పాస్పోర్ట్, ఇది ఎస్బీఐది, ఇది
బ్యాంక్.
ఐలో ఉంది. ఇవి రెండు మీ తమ్ముడు ఆధార్.
మీరు రండి మేడం.
సార్ వేసిరా సార్ ఓటు? ఓటు వేసిరా సార్? సార్ ఏమై సార్?
ఏ లేదు, పై అధికారులు నాకు కాంటాక్ట్ చేసి సార్ వస్తుంది భయ్యా.
ఏమన్నారు సార్? సార్ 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 ఏమన్నారు సార్? ఎందుకు ఓటు వేయనీయలేదు సార్ నేను?
పేరు తప్పయింది.
సార్ మరి ప్రూఫ్
నెంబర్ ఎన్ని ప్రూఫ్లు ఉన్నా కానీ పేరు తప్పయిందని పై అధికారులు అయితే వద్దన్నారు.
సార్, ఛాలెంజింగ్ ఓటు కూడా అవకాశం లేదా సార్?
మీరెందుకు బయటకు వచ్చింది?
బయటికి రాక ఏం చేస్తారమ్మా, అయిపోయింది.
క్లోజ్ ఎట్లయిపోతుంది లోపల ఉన్నాక?
లోన్ ఉండని బయట ఉండని అవసరం లేదు. పై అధికారులు
ఇప్పుడు అందాజ తమ్ముడే చెప్తుండు, మీది తప్పున్నప్పుడు తప్పు కాదు కదా.
తమ్ముడు చెప్పండి, ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
ఏమన్నారు సార్? పోలింగ్ ఆఫీసర్ ఏమన్నారు సార్? పోలింగ్ ఆఫీసర్ ఏమన్నారు సార్?
పై అధికారులు కాంటాక్ట్ ఇక అవన్నీ వద్దు.
సార్ పేరు తప్పు ఉంది, ఫోటో కరెక్ట్గా ఉంది, ఇంటి అడ్రస్ కూడా కరెక్ట్గా ఉంది.
ఓకే okay madam.
Siraj అనే పేరు గల వ్యక్తి ఈ వార్డులలో ఎక్కడ కూడా లేడు.
మేడం
ఆ వ్యక్తి ఎక్కడ ఫోన్ ఓటు వేయట్లేదు.
madam madam
కాబట్టి సార్కు ఆ అడ్రస్ బదులు సార్ పేరు మార్చమని అడిగినాం.
okay madam.
లేదు అంటే ఛాలెంజింగ్ ఓటు వేయించండి అన్న.
Okay madam.
Challenging vote వేయించే అధికారం ఎవరికి ఉంటుంది? ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఉంటుంది.
అవును
వాళ్ళని అడిగి వీళ్ళని అడగాల్సినటువంటి అవసరం లేదు.
అవును
ఎలక్షన్ ట్రైనింగ్ నేను కూడా ప్రిన్సిపాల్ ఉంటే చాలాసార్లు ప్రిసైడింగ్ ఆఫీసర్లు చేసిన అవి మాకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడే చెప్తారు.
మ్యామ్ మ్యామ్ మ్యామ్
ఎవరికి ఓటు, బ్లైండ్ ఓటు ఎట్లా వేయాలి, టెండర్ ఓటు ఎట్లా వేయాలి, ఛాలెంజింగ్ ఓటు ఎట్లా వేయాలి, ఒకవేళ వస్తే కనుక ఏం చేయాలనేది presiding officer has to look after that matter. మరి ఈయనేమో అందరిని అడిగి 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 కన్ఫ్యూజ్ అయ్యి మరి ఓటు వేయకుండా ఎట్లయితుంది? 2 గంటలు కూర్చోబెట్టుకుంది. 2 గంటలు 3:30కు వచ్చినాం మేము. 3:30కు వస్తే ఇప్పుడు కనుక కూర్చోబెట్టుకున్నారు. Sugar patient, 76 years old,
ఒకటి ఒక మాట చెప్పండి.
ఎందుకు మాట్లాడు.
చెప్పండి.
sugar patient 76 year ఓల్డ్ను 2 గంటల నుంచి కూర్చోబెట్టుకుని లాస్ట్కి పంపిస్తే ఎట్లా?
పేరు
పేరు తప్పైతే ఆ సిరాజ్ అనేటువంటి వ్యక్తి ఎక్కడ ఓటేయలేదనేటువంటి విషయం చూసుకోవచ్చు కదా ప్రిసైడింగ్ ఆఫీసరు. మనకి ఏమనుంది, పౌరుడికి ఓటు చేసేటువంటి హక్కు ఉంది, పోటీ చేసేటువంటి హక్కు ఉందని చెప్పారు. ఓటు చేసేటువంటి హక్కును అన్ని ఆధారాలతో ఉన్నప్పుడు కూడా నేను ఎస్బీఐ బ్యాంక్ పాస్బుక్ తెచ్చిన, పాస్పోర్ట్ అది తెచ్చిన, అన్ని తెచ్చినప్పటికీ కూడా ఇంకా ఓటు వేయలేదు వేయట్లేదు అసలు వాళ్ళు. ఇన్ని అడ్రస్ ప్రూఫ్లు తెచ్చినప్పటికీ కూడా ఆ ప్రిసైడింగ్ ఆఫీసరు ఓటేయని ఎట్లా?
Okay madam, thank you.
ఓటేయని ఎట్లా?
Thank you madam.